ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతడు పేదవాడే అయినా గౌరవం కోసం కష్టపడేవాడు. అతని భార్య లక్ష్మి చాలా తెలివైనది. రామయ్యకు అప్పుడప్పుడు ఏ సమస్య వచ్చినా భార్య సూచనలు ఇచ్చి పరిష్కారం చూపేది. అందుకే అందరూ ఆమెను తెలివైన భార్య అని పిలిచేవారు. ఒకరోజు రామయ్య పొలంలో కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చాడు. కానీ ఇంటికి రాగానే ఒక పొరుగువాడు వచ్చి వాదన మొదలుపెట్టాడు. రామయ్య, నీ ఆవు మా పొలంలోకి వచ్చి పంట పాడు చేసింది. నువ్వు నష్టపరిహారం చెల్లించాలి అని గట్టిగా అన్నాడు. రామయ్య దానికి కంగారు పడ్డాడు. నా ఆవు ఎప్పుడూ ఇంటి దగ్గరే ఉంటుంది, నీ పొలంలోకి ఎలా వెళ్ళగలదు అన్నాడు. కానీ ఆ పొరుగువాడు వినలేదు. ఇదంతా విన్న రామయ్య భార్య లక్ష్మి బయటకి వచ్చింది. ఆమె చాలా ప్రశాంతంగా కానీ తెలివిగా మాట్లాడింది. బావగారు అని లక్ష్మి ఆ పొరుగువాడితో మాట్లాడింది, మీరు మా ఆవు మీ పొలంలోకి వచ్చింది అని అంటున్నారు. కానీ ఆవు గడ్డి తింటే పాలు ఎక్కువగా ఇస్తుంది. మరి మీ పొలంలో నష్టం జరిగితే మీకు పంట తక్కువగా వస్తుంది. ఒకరి నష్టమే మరొక లాభం అవుతుంది. అలా అయితే మనం పరస్పర సహకారంగా పరిష్కారం చేద్దాం. ఆ మాట విని పొరుగువాడు అయోమయంలో పడ్డాడు. ఎందుకంటే ఆమె ఏకపక్షంగా తిరస్కరించకుండా ఒక బుద్ధివంతమైన దారి చూపింది. అంతలో ఇంకో వ్యక్తి పల్లె పెద్ద అక్కడికి వచ్చి అన్నాడు, రామయ్య, నీ ఇంట్లో నుంచి నిన్న రాత్రి అరుపులు వినిపించాయి. నువ్వు నీ భార్యను కష్టపెడుతున్నావు అని ఊరిలో చెబుతున్నారు. రామయ్య షాక్ అయ్యాడు. నేను ఎప్పుడు నా భార్యపై చేయి చేసుకోను అన్నాడు. కానీ పెద్ద నమ్మలేదు. ఆ సమయంలో మళ్ళీ లక్ష్మి ముందుకు వచ్చి అంది, పెద్దగారు, మీరు చెప్పింది విన్నాక నన్ను అడగకుండా నమ్మడం న్యాయమా? నిజమేంటో తెలుసుకోవడానికి మీరు మా ఇంట్లో ఒక రాత్రి గడపండి. నేను కష్టాల్లోనా లేదా ఆనందంగా ఉన్నానా అని మీరు స్వయంగా చూస్తారు అనగానే పెద్ద అంగీకరించాడు. ఆ రాత్రి ఆమె అతిథిలా చూసుకుంది. మరుసటి రోజు గ్రామ పెద్ద గ్రామం ముందు చెప్పాడు. లక్ష్మి చాలా మంచి స్త్రీ. ఈ ఇంట్లో ఎలాంటి తగాదాలు లేవు. ఇంతకీ పుకార్లకే నేను నమ్మకం పెట్టుకున్నాను. అలా భార్య తెలివితో మరో సమస్య కూడా పరిష్కారమైంది. కొన్ని రోజులు గడిచాక గ్రామానికి ఒక వాణిజ్యవేత్త వచ్చాడు. అతడు రామయ్య దగ్గర నుంచి విత్తనాలను అప్పుగా తీసుకున్నాడు. కానీ తిరిగి ఇవ్వకపోవడానికి తప్పుడు మాటలు చెప్పాడు. రామయ్య ఏం చేయాలో తెలియక ఇంటికి వచ్చి భార్యకి చెప్పాడు. లక్ష్మి వెంటనే ఒక యుక్తి ఆలోచించింది. రేపు వాణిజ్యవేత్తను పంచాయతీలోకి పిలిపించింది. అప్పుడు లక్ష్మి గట్టిగా చెప్పింది, మా ఇంటి విత్తనాలు ప్రత్యేకమైనవి. అవి పండించకపోతే నాశనం చేస్తాయి. అందుకే మేము వాటిని యావత్ ఊరికి అప్పుగా ఇవ్వం. మీరు తీసుకున్నట్టు మీరు అంగీకరించకపోతే మనం దేవాలయంలో ప్రమాణం చేద్దాం. ప్రమాణం చేయమంటే వాణిజ్యవేత్త భయపడ్డాడు. వెంటనే తన తప్పు ఒప్పుకొని విత్తనాలను తిరిగి ఇచ్చాడు. ఇలా రామయ్య ఎప్పుడు ఇబ్బందుల్లో పడినా లక్ష్మి తన తెలివితేటలతో సమస్యలు పరిష్కరించింది. గ్రామస్తులందరూ ఆమెను తెలివైన భార్య అని పిలుస్తూ గౌరవించారు. నీతి: అతి కోపం లేదా వాదనలు సమస్యను పెంచుతాయి. బుద్ధి, సహనం మరియు మాటలలో తెలివి ఉంటే ఏ సమస్యనైనా సులభంగా పరిష్కరించవచ్చు. భార్యాభర్తలు ఒకరినొకరు అండగా నిలిస్తే ఎవరూ వారిని ఓడించలేరు.